Hello friends, welcome back to Manju's Astro World. Me person మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? What is your person present situation? Me person present feelings ఏంటి? నాకు అనిపిస్తుంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వెళ్ళిన వాళ్ళు మీ person ఎట్లా అవుతారు కదా, చాలామంది అడుగుతారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వెళ్తే మళ్ళీ ఎట్లా వస్తారు అని. అక్కడ బాగా దెబ్బ తగిలితే వస్తారు ఆటోమేటిక్గా. కానీ మీరు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి మీరు అంతే ప్రేమని ఇవ్వగలరా లేదా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఓవర్గా వాళ్ళని లవ్ చేస్తుంటేనే ఇవ్వగలరు, లేకపోతే ఇవ్వలేరు, అంతే. అందుకే నేను ఎక్కువ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వేయటం లేదు. ఎవరైనా అడిగితేనే వేస్తా, లేకపోతే మీ person current ఫీలింగ్సే చెప్తాను, అవే బాగుంటాయి వినేదానికి కదా. మీ person present ఏం అనుకుంటున్నారు మీ గురించి? What is your person present situation? Please angels give me accurate reading. Obsession. Me person అబ్సెషన్లో ఉన్నారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు మీ గురించి. 24x7 మీ గురించి ఆలోచిస్తున్నారు మీ person. మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. ఓకే, మీ గురించి మీ person ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సి, మ్యారేజ్ కార్డ్ 2 times వచ్చింది. తప్పకుండా మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీరు ఎక్కడ తనని రిజెక్ట్ చేస్తారేమో, మీరు ఎక్కడ నో చెప్తారేమో అని భయపడతా ఉన్నారు. స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, అంటే తన మనసులో మాట మీకు చెప్పలేక బాధపడతా ఉన్నారు. తనకి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి. మీరేమనుకుంటున్నారు మీ person గురించి? మీరు మీ పెద్దల అడ్వైస్ తీసుకుంటున్నారు, మీ person గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఏకాంతంగా కూర్చొని ఆలోచిస్తూ ఉన్నారు, మీ ఇన్నర్ వాయిస్ చెప్పేది వింటూ ఉన్నారు. మీ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మీ person మీతో ఉంటే మీరు చాలా స్ట్రెంత్ ఫీల్ అవుతారు. మ్యూచువల్ కార్డ్స్. ఇద్దరు ఏదో నమ్మకద్రోహం ఎదురైనట్లు, ఏదో ఒక నిజం తెలియాలి అన్నట్లుగా ఉన్నారు. కానీ ఇద్దరు ప్రే చేస్తూ ఉన్నారు, నిర్ణయం తీసుకున్నారు, ఎలాగన్నా ఈ పర్సన్నే మనం మ్యారేజ్ చేసుకోవాలని. మీరు మీ person కూడా మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలి, మీ person నిర్ణయం తీసుకున్నారు. ఓకే, క్లారిఫికేషన్ కార్డ్స్. సి, మళ్ళీ మ్యారేజ్ కార్డ్ వచ్చింది, థర్డ్ టైం కూడా టవర్ కార్డ్ వచ్చింది. అంటే షాకింగ్ సర్ప్రైజ్గా మీ person మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తారు. అంటే ఇలాగా నేను మన రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలనుకుంటున్నాను, మా పేరెంట్స్తో మాట్లాడాను మన మ్యారేజ్ గురించి, తప్పకుండా నేను నిన్నే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, చాలా ఇంటెన్స్గా కోరుకుంటా ఉన్నాను, నీతోనే నేను లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నానని మీ person మీ దగ్గరకు వచ్చి మీకు ఒక షాక్ ఇస్తారనమాట. సడన్గా మీరు ఎక్స్పెక్టే చేస్తుండరు, ప్లాన్ వేస్తూ ఉన్నారు మీ person మీ దగ్గరకు వచ్చేదానికి. కానీ ఈ విషయాలన్నీ తను ఎవరితోనూ చెప్పలేదు, తనలోనే దాచుకోన్నారు. తను మీతో కూడా చెప్పలేదు, వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్పలేదు, ఎవరితో చెప్పలేదు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలన్న కోరిక మాత్రం తన మనసులో చాలా స్ట్రాంగ్గా ఉంది. మీరేమనుకుంటున్నారు? మీలో ఒక గాఢమైన మార్పు వస్తూ ఉంది.
ఒక గాఢమైన మార్పు వస్తూ ఉంది. ఆ మార్పు ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిందేమో అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది రీబర్త్ అవుతూ ఉంది. తిరిగి స్టక్ అయిపోయినారు. మీ person గురించి 24x7 ఆలోచిస్తూ ఉన్నారు. మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్గా పెట్టుకో ఉన్నారు. మీ మధ్య న్యూ బిగినింగ్ జరగాలని మీరు కోరుకుంటా ఉన్నారు. మీ person past, present, future. మీ person past, present, future. మీ person పాస్ట్లో మిమ్మల్ని కలిసారు, వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ మీరు అనుకున్నారు. ప్రజెంట్ న్యూ డైరెక్షన్ అంటే ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో రెండు విషయాల మధ్య జగిలవుతారు. కొందరు మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు అబ్రాడ్ ఛాన్స్ వస్తుంది, అంటే ఫారెన్ వెళ్ళే ఛాన్స్ వస్తుంది. కొందరు ఫారెన్కి వెళ్ళేదానికి అన్నీ రెడీ చేసుకున్నప్పుడు వాళ్ళకి మ్యారేజ్ ఆఫర్ వస్తుంది. అలాంటి పరిస్థితి మీ పర్సన్కి రాబోతుంది. అంటే మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ సడన్గా తనకి ఇలాగా వేరే ఫారెన్ వెళ్ళే ఛాన్స్ రావడము, అలా జరిగి రెండు విషయాల మధ్య జగిలవుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు పాస్ట్లో మీ person గురించే థింక్ చేస్తూ ఉండారు. ప్రజెంట్ రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. ఫ్యూచర్లో పొసెసివ్గా అవుతారు. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటారు. మీరేమంటే మిమ్మల్ని ఎవరు మీ మనసు బాధ పెట్టకూడదు అని మీరు అందరి నుంచి ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అంటే ఎవరన్నా వచ్చి ఏమన్నా మాట్లాడి కొన్ని రోజులు మాట్లాడి ఆ తర్వాత మాట్లాడకుండా అయిపోతున్నారు. ఎందుకు వాళ్ళ వల్ల మన మనసు బాధపడ్డావు? ఎవరితో మాట్లాడకుండా ఉంటే పీస్ఫుల్గా ఉంటుంది కదా, అది చాలా పీస్ఫుల్. నిజంగా చెప్తున్నా, మీ నాలెడ్జ్ మీరు డెవలప్ చేసుకుంటా అండ్ మీ మీ సజెషన్ కోసం వచ్చిన వాళ్ళతో మాట్లాడతా అండ్ మీ మనీ ఎర్నింగ్లో మీరు కరెక్ట్గా ఫోకస్గా ఉండారంటే అంత సాటిస్ఫాక్షన్ వేరేది ఉండదు. మీరు ఒక రిలేషన్షిప్లో వెళ్ళి వాళ్ళ కోసం వెయిట్ చేస్తా, వాళ్ళు మాట్లాడలేదే, వాళ్ళు టెక్స్ట్ చేయలేదే, వాళ్ళు కాల్ చేయలేదే, వాళ్ళు మెసేజ్ చేయలేదే అనుకుంటా మీ ఎనర్జీ అంతా వాళ్ళకు యూస్ చేస్తా అలా ఉండారంటే మీరు డ్రైన్ అయిపోతుంటారు. ఇక్కడ ఒక పైసా ప్రయోజనం ఉండదు, డ్రైన్ అయిపోతూ ఉంటారు. అది కాకుండా అన్నీ బ్యాలెన్స్గా ఉండాలి. లవ్ బ్యాలెన్స్గా ఉండాలి, మనీ మేకింగ్ బ్యాలెన్స్గా ఉండాలి, రెండూ ఉండాలి. అప్పుడే ఒక సంపూర్ణత్వం అనేది మనిషిలో వస్తుంది. ఏదో ఒకదాని మీదే ఉండకూడదు. ఓకేనా? మీ person ప్రెసెంట్ మూమెంట్ మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నారు. అంటే ప్రేమిస్తున్నారు కానీ తన మనసులో జరిగేదంతా మీతో చెప్పలేక ఏదో ఒక హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నారు. వెయిట్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. తన ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. అంటే తను తీసుకున్న నిర్ణయాలు ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తాయి ఫ్యూచర్లో.
కానీ ఇప్పుడు తన ఎమోషన్స్ని షేర్ చేయటం లేదు. కానీ తను ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నారు. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా మీ person చూస్తూ ఉన్నారు. ఇప్పుడు తను చాలా ఫ్రీగా ఉన్నారు, ఎవరి మీద డిపెండ్ అయ్యలేరు. మిమ్మల్ని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు. మీకోసం ఎంత రిస్క్ అన్నా తీసుకోవాలనుకుంటున్నారు మీ person. ఓకే ఓకే మీ person లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా? మీకు కమిట్మెంట్ ఇస్తారా ఇవ్వరా? తనని తను ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నారు. కొంచెం మానసిక అశాంతితో ఉన్నారు. తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీతో రీయూనియన్ కావాలనే కోరుకుంటా ఉన్నారు. మీ person మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, కానీ తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. కొంచెం మానసిక అశాంతితో ఉన్నారు. ఏదో సంథింగ్, అంటే అది హెల్త్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు. అంటే ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి మ్యారేజ్ కాకుండా మనం ఎలా చేసుకోవాలి అని ఆలోచించవచ్చు. ఏదో సంథింగ్ ఉంటుంది కదా, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. అలాంటి ప్రాబ్లమ్స్లో ఏదో ఇరుక్కో ఉన్నారు మీ person. అవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత మీకు ప్రపోజ్ చేస్తారు. మీకు ప్రపోజ్ చేయాలని మనసులో ఉంది, కానీ అది చెప్పలేదు, మీతో మనసులోనే పెట్టుకో ఉన్నారు. తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకొని మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఓకే, ఇప్పుడు ఒరాకిల్ ఎనర్జీస్ చూస్తాం. ఒరాకిల్ ఎనర్జీస్ మీకు ఏం చెప్తున్నాయి చూస్తాం. స్టార్మ్ వార్నింగ్, ఏదో తుఫాను లాంటిది జరగబోతుంది. ఇప్పుడు తుఫాన్ లాంటిది రాబోతుంది మీ లైఫ్లో కంటే మీరు భయపడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక తుఫాన్ వస్తేనే కదా క్లియర్ అయిపోతాయి. అంటే మీరు అంతవరకు జరగద్దా జరగదా జరగద్దా జరగదా అనేది ఏదో ఒకటి తేలిపోద్ది కదా, అలాంటిది ఏదో ఒకటి జరగద్ది. మీకు ఒక కమిట్మెంట్ వస్తుందా రాదా అనేది తెలిపోతుంది. విక్టరీ, సక్సెస్, మీకు సక్సెస్సే వస్తుంది. తుఫాన్ తర్వాత సక్సెస్సే వచ్చేసింది మీకు. Wish fulfilment, the sun card వచ్చేసింది. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. మీ person మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. మీ మధ్య ఉన్న ఆబ్స్టికల్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఈ తుఫాన్లో చెల్ల చెదరైపోతాయి. ఓకే, ఇప్పుడు మనం మీ person మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ person మేషరాశి అయితే కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. మీ person వృషభ రాశి అయితే తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీ person మిథున రాశి అయితే మానసికంగా బాధపడుతున్నారు. మీ person కర్కాటక రాశి అయితే మీతో కమ్యూనికేషన్ కోరుకుంటున్నారు. మీ person సింహరాశి అయితే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ person కన్యా రాశి అయితే టవర్ కార్డు వచ్చింది. నో కాంటాక్ట్లో వాళ్ళు కాంటాక్ట్లోకి వచ్చేస్తారు. కాంటాక్ట్లో ఉండేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వాళ్ళకి డెత్ కార్డ్ అంటే మీ పర్సన్లో ఒక గాఢమైన మార్పు వస్తుందన్నమాట. ఒక గాఢమైన మార్పు వస్తుంది. లేదా మీ person ఈ రిలేషన్షిప్ ఎండ్ కూడా చేసుకో ఉండొచ్చు.
అండ్ వృశ్చిక రాశి వాళ్ళకి మీ person సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ person వృశ్చిక రాశి అయితే మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ person ధనుసు రాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ person మకర రాశి అయితే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. అండ్ మీ person కుంభరాశి అయితే మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. మీ person మీన రాశి అయితే మీ మీద ఇష్టం ఉన్నా చెప్పడం లేదు. ఓకే, మీ లవ్ లైఫ్ ఎలాంటిది చూద్దాం. మీ లవ్ లైఫ్ ఎలాంటిది? Childrens, your love life is being affected by children. కొంతమంది విషయంలో అంటే ఇప్పుడు కొందరికి సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలని ఉంటుంది, కానీ చేసుకోలేరు. ఎందుకంటే పిల్లలు ఉన్నారని, వాళ్ళు వచ్చే వాళ్ళు ఎలా చూస్తారో పిల్లల్ని అని ప్రేమ ఉంటినా కూడా సెకండ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి చెప్తున్నా, వాళ్ళు చేసుకునేది భయపడతారు. అండ్ ఇది కొందరికి వెడ్డింగ్, మీ లవ్ వచ్చి నెక్స్ట్ లెవెల్కి తప్పకుండా వెళ్తుంది. One more card, engagement. Engagement, wedding జరుగుతాయి. కొందరి విషయంలో సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళ విషయంలో పిల్లల వల్ల మీరు భయపడి మ్యారేజ్కి నో చెప్పేదానికి అవకాశం ఉంది సెకండ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు. That's it. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.